హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు వచ్చేసి ఇది సాయంత్రం వ్లాగ్ కింద చేద్దామని వేసి ఇంకా కర్రీ అయితే వండుదాము, చికెన్ కర్రీ అనేసి రెడీ చేశాను అనమాట. చికెన్ కర్రీకి అయితే పొయ్యి మీద అయితే గిన్నె అయితే పెట్టుకున్నానండి. నేను ఈ రోజు చేసే పనిలో కొంచెం భాగంగా నా చికెన్ కర్రీ అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. చికెన్ కర్రీ ఎలా చేశానో మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటారా, ఇంకా ఏమైనా వెరైటీగా చేసుకుంటారా చూడండి. మా ఇంట్లో చికెన్ కర్రీ అయితే ఇలా ఉందన్నమాట. ఒక అర కేజీ చికెన్ అయితే తెప్పించాను అనమాట. అర కేజీ చికెను, ఈరోజు సండే కదా, అర కేజీ మటన్ తెప్పించాను. మటన్ అయితే మార్నింగ్ వ్లాగ్లో చేసి పెట్టేస్తాను. ఈవినింగ్ వ్లాగ్లోకి ఇది ఏమైనా ఉపయోగపడుద్దేమో అనేసి ఈవినింగ్ వ్లాగ్లో అయితే చేద్దామని చేసి పెడుతున్నాను అనమాట. లేదంటే కనుక రెండు కలిపేసి పోస్ట్ చేసేస్తాను. ఇదండి చూడండి నేను చికెన్ కర్రీ అయితే ఎలా చేస్తాను. ఇవాళ సండే కదండి, ఇంకా సండే అయితే ఆటలు పాటలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటారనమాట, పెద్దోళ్ళు చిన్నోళ్ళు కూడాను. చూడండి ఈదులు ఎలా ఆడుతున్నారో గోళికాయ ఆటలు. మటన్ విజిల్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం కొట్టించుకురా అంటాను నేను. మా కిరణ్ అయితే 2 పీసులు కంటే కొట్టించుకొచ్చేస్తాడు. అవి 2 వచ్చాయి, రెండు కూడా 2 జాయింట్లు కొట్టించుకొచ్చే చక్కగా బాగుంటాయంటే ఆడు వినడం అనమాట. మార్నింగ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడానండి. ఇంకా కర్రీస్లో ఎలాగే వేసేద్దాం కదా అని అడుగు దగ్గర ఉంచేసాను అనమాట. ఇది ఒకసారి విజిల్ పక్క నుంచి రైలు ఇంజిన్ వచ్చినట్టు వచ్చేస్తుంది, జుయ్యమంటాను. ఇంకా అన్నీ అయితే వేసి పెట్టేసానండి మటన్లోను. మటన్ అది ఉడికిపోతుంది అనమాట. హాయ్ అండి మాలతి గారు, హాయ్ అండి సుజాత గారు, హాయ్ సరోజిని. ఇంకా నెక్స్ట్ అయితే రూహి విలేజ్ టైలర్ నాగలక్ష్మి గారు, మీకు కూడా హాయ్ అండి. వీడియోలు చేసుకుంటా పోవడమే కదండి. వీడియోలు చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో మన ఫ్రెండ్స్ని కూడా మనం కలుపుకుంటా పోవాలన్నమాట. ఇంక మనమే ఉన్నాం మనమే తిన్నాం అన్నట్టు ఉండకూడదు ఏ విషయంలోనూ కూడాను. మనతో పాటు చేసేవాళ్ళు ఏం చేస్తున్నారు ఎలా ఉన్నారని కూడా అప్పుడప్పుడు చూసుకోవాలన్నమాట. ఇంకా అలా అయితే మేము బాండింగ్ అయితే చాలా మంచిగా అయితే ఏర్పాటు చేసుకున్నాం అనమాట. సుజాత గారేటి, నేనేటి, మాలతి గారేటి, ఇంకా మజ్జి రాజేశ్వరి అక్కది తణుకు దగ్గర ఏదో ఊరు, మొత్తం మీద ఏ ఊరు అనేది నాకు తెలియదు కానీ అక్క కూడా వీడియోలు చేస్తుంది. ఆమెకి చాలాసార్లు కిరణ్ది ఫోన్ నెంబర్ పెట్టాను, కానీ ఫోన్ నెంబర్తో అయితే తీసుకుని, అంటే నా నెంబర్ పెట్టడం కన్నా కిరణ్ నెంబర్ పెడితే కిరణ్ నా నెంబర్ ఇస్తాడు కదా అనేసి కిరణ్ పెట్టాను నెంబరు. అక్క అయితే ఆ నెంబర్ చేస్తే మీ అమ్మ నెంబర్ ఇవ్వమ్మా అంటే ఇస్తారు కదా అనేసి. కానీ అక్క అయితే ఫోన్ అయితే చేయలేదండి. ఇంకా చేయలేని వాళ్ళ గురించి వదిలేద్దాం. కాకపోతే ఏంటంటే కమెంట్ అయితే పెడుతుంది ప్రతి దానికి కూడా చక్కగాను. అలాంటప్పుడు కమెంట్ పెట్టినప్పుడు గమ్మున ఎవరిని తొందరగా వదులుకోలేము కదండి. ఒకసారి కలుద్దాం, ఒకసారి మాట్లాడదాం, మాకు ఇక్కడే మనం దగ్గరే, మనం దూరం అయితే మనం ఎలాగే వెళ్ళలేము, చేయలేము అనమాట. ఆనియన్స్ బాగా వేగిపోయినాయండి. చికెన్ వేసేసిన తర్వాత మాట్లాడదాం. వీడు గుండెకాయ కొట్టించుకొచ్చేసాడు ఇందులోను. ఆడు గుండెకాయ ఫ్రీగానే వేస్తాడు, కాకపోతే వీడు కొట్టించుకొస్తాడు అనమాట. కిరణ్తో అలాగే ఉంటుంది. కిరణ్ ఎంత ఎదిగినా చిన్నపిల్లోడే. ఆడే ఎదిగాడు, ఆడు మనసు ఆడు బుద్ధి ఎదగలేదు. ఇందులో అయితే మనం కొంచెం జీడిపప్పు గ్రేవీ అండ్ గసగసాల గ్రేవీ, దోసపప్పు గ్రేవీ ఏది వేసుకున్నా సరే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా నేనైతే వేయట్లేదులేండి, నార్మల్గానే వండుతున్నాను. ఇంకైతే అలాగా ఫోన్ చేసుకుని కొంచెం మాట్లాడుకుంటే మనకే కూడా బాండింగ్ పెరుగుతుంది కదా అనేసి నేను ఆన్లైన్ నెంబర్లు తీసుకుని ఫోన్ చేస్తూ ఉంటానన్నమాట. అలాగే మాలతి గారి నెంబరు, సుజాత గారికి అయితే ఇంకా నేను నెంబర్ తీసుకోలేదండి, ఆవిడ మెసేజ్ల ద్వారా కాంటాక్ట్ అవుతారు. మాలతి గారిని కూడా నెంబర్ అడగలేదు, ఆవిడ ఇవ్వలేదు. నెక్స్ట్ అయితే మా సరోజిని రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటుంది. అండ్ తర్వాత ఈ అబ్బులు గారి ఇంటికి వెళ్దామని చూసాం, కానీ వెళ్ళిన కానీ ఆయన వీడియో ఇస్తాడు ఇవ్వడు, మాట్లాడతాడు మాట్లాడు అన్న దాని గురించి అయితే వెళ్దామా మాండమా అన్నట్టు చూస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే కనకం గారు తెలుసు కదండి, ఆవిడ కలుద్దాము. అదే రాకేష్ మాస్టర్ గారు వైఫ్ కనక మహాలక్ష్మి గారు, ఆవిడ కలుద్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. ఆవిడ సీతానగరం రాజమండ్రి దగ్గర, ఆవిడని కలుద్దాం అనుకుంటున్నాము. ఆవిడని ఒకసారి కలవాలన్నమాట. ఆవిడని కూడా కలుద్దాం అనుకుంటున్నాము. ఆవిడ వీడియోలు కూడా చేసుకుని పెట్టుకోవచ్చు ఫోన్లో అనేసి. రాజేశ్వరి అక్క నా వీడియో చూస్తూ ఉంటే కనుక నా నెంబర్ అయితే మీకు చాలాసార్లు సెండ్ చేశానమాట. 8074941039 మా అబ్బాయి నెంబర్ ఇది. ఈ నెంబర్కి కాల్ చేసి ఆ నెంబర్ ఇమ్మంటే ఇస్తాడక్క, ఒకసారి కాల్ అయితే చెయ్యి, నీతో మాట్లాడాలని ఉంది. మ్యాక్సిమం కళ్ళుప్పే వాడుతున్నాను కూరలు, మ్యాక్సిమం సాల్ట్ కన్నా. ఫ్రైల్లో అయితేనే సాల్ట్.
బిర్యానీ చేద్దాం అనుకున్నాను, ఇంకా సాయంత్రం ఎగ్ రైస్ చేద్దాంలే, బిర్యానీ ఎందుకు ఇప్పుడు అనేసి ఊరుకున్నాను అనమాట. ఇంక ఈరోజు ఏంటి విశేషాలు, ఏంటి కర్రీస్, ఆదివారం స్పెషల్ ఏంటి అనేది అయితే కామెంట్ అయితే పెట్టండి. మీరు వీడియో చూసినా అంటే చూసారని తెలీదు, దగ్గర వాళ్ళు దూరం వాళ్ళు కూడా. మీరు నాకు కామెంట్ పెడితేనే పలానా వాళ్ళు నా వీడియో చూసారు అన్న ఒక ఇది వస్తుంది అనమాట. కొంచెం జీడిపప్పు గ్రేవీ వేస్తే సూపర్ ఉంటుంది కర్రీ అయితే. నేను వేయలేను, ఎందుకంటే నాకు కొంచెం వాళ్ళు చాలా లేట్ అయిపోయింది. టైం వచ్చి ఇప్పుడు 12 అవుతుంది వంట చేసే టైంకి. ఇదండి నా చికెన్ కర్రీ అయితే అలా రెడీ అయిపోయింది. కొంతసేపు ఉడకనిద్దాం. కిరణ అసలు ఎంత అల్లరోడువారా బాబు. ఇంక చికెన్ కర్రీ అయితే కొంచెం మసాలా వేసి కొత్తిమీర వేసి దించేసుకోవటమే. ఇంక మీకు రైస్ అయితే పెట్టుకోవాలి. రైస్ పెట్టుకుంటే నాకు ఈ పూట పని అయితే అయిపోయినట్టే అనమాట. ఇంకా 2 జాకెట్లు అయితే ఉన్నాయండి కుట్టి, ఆ 2 జాకెట్లు వేస్తాను. ఇంకా ఎక్కువ వేయను, ఎందుకంటే ఆదివారం కదా ఇవాళ. భోజనం చేసిన తర్వాత పిల్లలు పడుకుంటారు కాబట్టి 4 గంటల వరకు, 2 గంటల నుంచి 4 గంటల వరకు 2 జాకెట్లు కుట్టేసుకోవచ్చు. 400 <laughs> పర్వాలేదు, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదండి, అవ్వదన్నమాట దాని గురించి అనమాట. ఇంకా ఈ రోజు లాగా ఇదనమాట. ఇంకా అలా చేద్దామండి. ఎవరైనా సరే యూట్యూబర్లు ఎవరైనా సరే కొత్త యూట్యూబర్లే అనమాట, పెద్ద పెద్ద ఛానల్గా చిన్న చిన్న ఛానళ్ళు అయితే మనం కలిసి ఒక మోటివేషన్ కింద ఉంటుంది చేసుకుంటాను అనేసి. మటన్ కర్రీ అయితే పూర్తయిపోయింది. చికెన్ కర్రీ అయితే ఇంకా పూర్తవుతూ ఉంది. స్టాండ్ అయితే బాగా యూజ్ అవుతుందండి వీడియో తీసుకోవడానికి, మూలన గట్రా బాగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు వీడియో అయితే స్టాండ్తోనే తీస్తున్నాను అనమాట, లేదంటే అక్కడి నుంచి తీసేదాన్ని. ఇప్పుడు అయితే ఇక్కడ నుంచి స్టాండ్తో మళ్ళీ ఇక్కడ నుంచి తీస్తున్నాను. నాకు వంట నేను అంతా చక్కగా పడతాము. ఎలా ఎలా ఉందో కూడా మీరే కామెంట్ పెట్టండి, ఎందుకంటే ఇన్నాళ్ళు మొన్నటి వీడియోకి ఇప్పుడు వీడియోకి ఇప్పుడు ఫుల్గా పడుతున్నాను, వంట అంతా పడుతుంది. మొన్నటి దాకా అయితే కొంచెం అంటే కొంచెం వంట పడేది కాదు, నేనే పడేదాన్ని అనమాట, అలా ఉండేది. ఇదండి నా వీడియో.
చికెన్ ఫ్రై ఏమన్నా అందులో చూసినట్టు చేస్తే బాగుండిపోనే చికెన్ కూర. మొన్న నేను అదే పండగలో ఊరు వెళ్ళినప్పుడు తోమేసింది.
తోమేసుకోని అంట్లు. ఆ ఇడ్లీ లేదు కదా, ఉందా?
లేదు, తీసేస్తాను.
తీసేసి ఖాళీ అయినా ఏమైనా ఉంటే పెట్టు. అంతలోగా పిల్లోడికి బాదం పిలకలు ఒలుపుతాను. బాదం పిక్కలు కావాల్సిన వాళ్ళు రావచ్చు ఇంట్లోకి. బాదం పిక్కలు ఇస్తాము,
బాదం పిక్కలంటే మా ఆరో ప్రాణము.
బాదం పిక్కలు ఇస్తామండి, రావాలి రావాలి.
చికెన్ కర్రీ అనేది మసాలా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఫోన్ ఎట్టకండి అమ్మ, ఒక్క నిమిషం ఉండండి,
ఫోన్ కాదు, ఫోన్ కాదు, ఫోన్ కాదు. ఫస్ట్ బాదం పిక్కలు తిన్నాక ఫోన్. అది అలా అయితే ఓకే అంటే ఓకే.
ఉండండి, వీడియో రన్నింగ్లో ఉంది.
అది స్టీరింగ్ పెట్టి మమ్మీ ఒలుస్తున్నాను కదా.
ఓకే అండి, మర్చిపోయాను, గుడ్డ ఒకటి వేయాలన్నమాట ఇందులో, మర్చిపోయాను సంజుబాబుకి.
నీకు ఇచ్చేసాను. చక్కగా ఒలిస్తే తింటాడు.
ఒక గుడ్డ అయితే వేసి పెట్టేస్తానండి, ఎందుకంటే మళ్ళీ దాని గురించి ప్రత్యేకించి గ్యాస్ వేస్ట్ అనమాట నాకు. దాని గురించి అయితే ఉడికిపోయి అన్నంలో అలా ఉండిపోతుంది కాబట్టి ఒక గుడ్డ అయితే వేద్దామనేసి. ఇందులో ఉండేది 3 సార్లే, కాకపోతే ఏంటంటే 3 సార్లకి సరిపడా కుక్కర్ అయితే నాకు లేదు, అందుకని పెద్ద కుక్కర్లో పెట్టేసుకుంటాను అనమాట రైసు. ఇంకా ఇలా పెద్ద కుక్కర్లో పెట్టేశాను. రోజు అయితే చిన్న కుక్కర్లో సరిపోయేది, తౌడు బియ్యం కుక్కర్లో పెట్టేదాన్ని సరిపోయేది. కాకపోతే ఏంటంటే ఇవాళ ఆదివారం కదా, సంజు కిరణ్ బాబు మళ్ళీ రెండోసారి కొట్టాడంటే సరిపోదన్నమాట. దాని గురించి అయితే రెండోసారి గురించి ఇబ్బంది పడాలనేసి మళ్ళీ పెట్టాలనేసి పెద్ద కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది. ఇదిగోండి కర్రీ అయితే దగ్గర నుంచి ఉడుకుతుంది. బుడ్డీస్ కోసం అయితే కొంచెం కారం తక్కువ వేసానండి. ఇదిగోండి డ్రమ్ స్టిక్ అయితేనే 2 పీసులు కొట్టించేసాడు కిరణ్. అదొక పీస్ అయితే చాలా బాగుంది అనమాట. ఇదొక పీసు, ఇదొక పీసు. ఇంకా కారం అయితే వాళ్ళ గురించి తక్కువ వేసాను, ఎందుకంటే బుడ్డీస్ చికెన్ తింటున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ గురించి అయితే తక్కువ వేసాను. మన కారం కూడా కొంచెం చాలా మట్టుకి తెలుపు వచ్చేసిందండి, అయిపోయి వచ్చింది కదా, వస్తే వచ్చిందిలే అని వదిలేసాను. ఇంక వేరే వేరే కలపడం ఎందుకనేసి. ఇంకా చికెన్ కర్రీ అవుతుంది అదనమాట. ఇదండి మా వ్లాగ్ అయితే. మా వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. వీడియో ఎలా చేసామో కమెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye friends.